కరుంగళి మాల వల్ల చాలా ఇబ్బందులు కలిగాయి, యాక్సిడెంట్ కూడా అయ్యింది.
యాక్సిడెంట్ కూడా అయ్యింది.
కరుంగళిమాల కరుంగళిమాల కరుంగళిమాల, ఎక్కడ చూసినా కూడా కరుంగళిమాల. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ఈ 2024-25 సంవత్సరంలో బాగా ప్రసిద్ధి చెందినటువంటి ఒక మాల ఏదైనా ఉంది అని అంటే కరుంగళిమాల. అసలు మనం ధరించవచ్చా? దానివల్ల ఎన్నో లాభాలు జరిగాయి, ఎన్నో నష్టాలు కూడా జరిగాయి. లాభ నష్టాల నుంచి కాసేపు పక్కకు పెడితే కరుంగళి మాల అనేటువంటిది కరుంగలి చెక్క ఎబోని వుడ్ తో చేసినటువంటి ఒక మాల. అయితే దీనిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతీకగా చాలా మంది భావిస్తారు. దీనిని చాలా మంది సెలబ్రిటీసు, హీరోసు, బిజినెస్ మ్యాగ్నెట్స్ తదితర వ్యక్తులు, గొప్ప గొప్ప వ్యక్తులందరూ కూడా ధరిస్తూ ఉన్నారు. దీనిని ధరించడం వల్ల ఉన్నటువంటి మానవుడికి ఉన్నటువంటి నరదృష్టి ఏదైతే ఉంటుందో అది తొలగిపోతుంది. ఆధ్యాత్మికంగా చాలా ఐక్యూ అంటే ఆధ్యాత్మికంగా చాలా మంచి వ్యక్తి అవుతారు, ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తారు. మరి ఎన్ని లాభాలు ఉన్నటువంటి ఆ యొక్క కరుంగలి మాల వల్ల చాలా ఇబ్బందులు అయితే కలిగాయి. ఏమిటా ఇబ్బందులు అంటే, ఏ విధంగా అయితే కరుంగలి మాల లాభాలను ఇస్తుందో అదే విధంగా సరిగ్గా నిబంధనలు పాటించినట్లయితే అనేక రకాల కష్టాలైతే నష్టాలను కష్టాలను అయితే తెస్తుంది. ఈ కరుంగలి మాల ధరించడానికి నిబంధనలు ఏమిటి? మొట్టమొదటి రూల్, మొట్టమొదటి నిబంధన ఏమిటయ్యా అంటే అసత్యం పలకకూడదు. ఆ కరుంగలి మాలను ధరించినటువంటి వ్యక్తి ఎవరైనా సరే అసత్యాన్ని అసలే పలకకూడదు. మధ్య మాంసాలని ఎప్పుడు కూడా ముట్టుకోకూడదు. చెడు దృష్టితో ఎప్పుడు కూడా పరస్త్రీని కన్నెత్తి చూడకూడదు. కరుంగలిమాల వేసుకున్నటువంటి వ్యక్తి తన భార్యతో మాల ధరించినప్పుడు సాంగిత్యం చేయరాదు, అంటే సెక్స్ చేయకూడదు. రజస్వల ఉన్నటువంటి ఆడవారిని కరుంగలిమాల ధరించినటువంటి వ్యక్తి తాకకూడదు. అనుకోకుండా తాకినట్లయితే, మనకు అనుమానం వచ్చినట్లయితే ఇంటికి వచ్చి స్నానం ఆచరించి, తలంటు స్నానం ఆచరించి ఆ యొక్క మాలని పాలలో కడిగి మరలా ధరించుకోవాల్సి ఉంటుంది. కరుంగలి మాలను పట్టుకొని ఏదో ఒక దైవనామాన్ని అయితే జపిస్తూ ఉండవలసి ఉంటుంది. తప్పకుండా ఈ నిబంధనలు కనుక పాటించినట్లయితేనే కరుంగలి మాలను అయితే ధరించాలి. ఈ నిబంధనలు పాటించినటువంటి ఒక వ్యక్తి నా దగ్గరికి అయితే వచ్చి, స్వామి నేను కరుంగలి మాల వేసుకున్న తర్వాత నాకు యాక్సిడెంట్ అయింది స్వామి, నాకు ఫలానా నష్టాలు జరిగాయి, చాలా ఇబ్బందుల పాలైనాను స్వామి అని చెప్పాడు. ఈ విధంగా నిబంధనలు పాటించకుండా మాలను వేసుకొని ఇష్టం వచ్చినట్టు చేసినట్లయితే తప్పకుండా అనేక రకాల కష్టాలకు నష్టాలకు లోనవుతామని చెప్పి మనకు చెప్పడం అయితే జరుగుతూ ఉన్నది. మీరు తప్పకుండా ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, నిబంధనలు ఖచ్చితముగా తప్పకుండా క్రమం తప్పకుండా పాటించేటువంటి వ్యక్తిగా ఉంటే మాత్రమే కరుంగలి మాలను అయితే ధరించండి. ఎప్పుడు కూడా ఈ యొక్క మాలల జోలికి వెళ్ళవద్దు. ఏదో ప్యాషన్ కోసమో ఫ్యాషన్ కోసమో అని చెప్పి ఎప్పుడు కూడా ధరించవద్దు. ఆ విధంగా ధరించినట్లయితే తప్పకుండా కొన్ని నిబంధనలు అయితే పాటించవలసి ఉంటుంది. తప్పకుండా పాటించండి. ఇలాంటి మరిన్ని ధర్మ సందేహాల కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి.